ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆగస్టు 1వ తారీఖు నుండి కూడా స్వామివారి యొక్క దర్శనం సంబంధించిన బట్టి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కొన్ని రకాల స్వామివారి యొక్క దర్శన టైంలో అయితే మార్చడం జరిగిందండి. కాబట్టి ఎవరైతే ఆగస్టు 1వ తారీఖు నుండి మీరు తిరుమల శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్ని తెలుసుకుని మీరు తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో ప్రధానంగా మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉంటారో, అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయల డొనేషన్ చేస్తారో వీళ్ళకి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టైమింగ్ అయితే మార్చడం జరిగిందండి. మనకి గతంలో అయితే ఈ టికెట్లు ఆఫ్లైన్లో తీసుకున్నా ఆన్లైన్లో తీసుకున్నా సరే మనం ఒకరోజు ముందుగా మనకి జేఓపి దగ్గర రిపోర్ట్ చేసిన తర్వాత మనకి దర్శనం తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ అయితే ఉండేదండి. ఇప్పుడు ఆఫ్లైన్లో ఎవరైతే తీసుకుంటారో, అంటే రేపు ఆగస్టు 1వ తారీఖు నుండి ఆఫ్లైన్లో ఎవరైతే శ్రీవానికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క 10,000 రూపాయల దర్శనం టికెట్ తీసుకుంటారో, అంటే దీన్ని మనం విఐపి దర్శనం అని లేదా మొదటి గడప దర్శనం టికెట్గా కూడా ఇట్లా పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఎవరైతే 10,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ చేసి వీళ్ళకి 500 రూపాయల విఐపి దర్శనం, అదేవిధంగా 1000 రూపాయల అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంటుందండి. ఈ టికెట్ ఎవరైతే తీసుకున్నారో వీళ్ళకి అదే రోజున, అంటే రేపు ఆగస్టు 1వ తారీఖు నుండి కూడా ఉదయం 10 గంటలకి ఈ శ్రీవానికి సంబంధించిన టికెట్లు అయితే ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా తిరుమల కొండపైన జేఓపి దగ్గర ఉన్న మనకి గోకులం విశ్రాంతి భవనం పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో మనకి 800 టికెట్ల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లను తీసుకుని ఎవరైతే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలనుకుంటారో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి ఉదయం 10 గంటలకి 800 టికెట్లు శ్రీవారి భక్తులకైతే ఇవ్వడం జరుగుతుంది. అదే రోజున వీళ్ళకి సాయంత్రం 4:30 స్వామివారి యొక్క విఐపి దర్శనం అయితే కల్పించడం జరుగుతుందండి. గతంలో అయితే మనకి ఎర్లీ మార్నింగ్ మనకి ఈ స్వామివారి యొక్క దర్శనం అయితే ఉండేది. తిరుమల కొండపైన స్వామివారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా పెరగడం వల్ల వీళ్ళు 2 డేస్ వరకు కూడా స్వామివారి యొక్క దర్శనం కోసం ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళకి టైం అయితే మార్చడం జరిగిందండి. ఏ రోజైతే స్వామివారి యొక్క దర్శనం టికెట్ తీసుకున్నారో అదే రోజున స్వామివారి యొక్క దర్శనం కూడా కల్పించాలనేటువంటి ఉద్దేశంతో అదే రోజున సాయంత్రం 4:30 వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఉన్న దగ్గర రిపోర్ట్ చేసినట్లయితే స్వామివారి యొక్క దర్శనం అయితే వీళ్ళకి కల్పించడం జరుగుతుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏమిటి, వీళ్ళకి దర్శనం ఎక్కడి నుంచి ఉంటుంది, శ్రీవారిని చూడడానికి ఎంత టైం ఉంటుందని అడుగుతున్నారండి. మనకి శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయల విఐపి దర్శనం, అదేవిధంగా అకామిడేషన్ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. 1000 రూపాయల అకామిడేషన్ అంటే ఈచ్ పర్సన్కి 11,500 రూపాయలు అవుతుందండి. అంటే అకామిడేషన్తో కలిపి 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ స్వామివారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, టీటీడీ దేవస్థానం వారు అనేక ప్రదేశాల్లో స్వామివారి యొక్క ఆలయాలు నిర్మిస్తూ ఉంటారు. ఇటువంటి పుణ్య కార్యక్రమంలో శ్రీవారి భక్తులందరూ కూడా పాల్గొనాలి అనేటువంటి ఉద్దేశంతో, భాగస్వాములు అవ్వాలనేటువంటి ఆలోచనతో వీళ్ళకి 10,000 రూపాయల శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేసినటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది ముందుగానే మీరు ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో అయితే 3 నెలల ముందుగానే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. మనకి ఆఫ్లైన్లో అయితే రీసెంట్గా ఆగస్టు 1వ తారీఖు నుండి కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి మనకి తిరుపతి కొండపైన జేఓపి దగ్గరలో 800 టికెట్లు, తిరుపతి ఎయిర్పోర్ట్లో రేణిగుంట ఎయిర్పోర్ట్లో మనకి ఉదయం 7 గంటలకి స్వామివారి యొక్క శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో 200 టికెట్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఎవరైతే దేశ విదేశాల నుండి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఆఫ్లైన్లో తిరుపతి ఎయిర్పోర్ట్లో మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి టికెట్లు అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా ఆగస్టు 1వ తారీఖు నుండి కూడా మీరు ఏ రోజైతే స్వామివారి యొక్క దర్శన టికెట్ తీసుకున్నారో మీకు అదే రోజున స్వామివారి యొక్క దర్శనం కూడా సాయంత్రం 4:30 ఉంటుందండి. మీరు తిరుమల కొండపైన వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ఉన్న దగ్గర రిపోర్ట్ చేసినట్లయితే మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. మీకు స్వామివారికి మధ్య దూరం కేవలం 9 అడుగుల దూరం మాత్రమే ఉంటుందండి. అక్కడ స్వామివారి వద్ద పెట్టినటువంటి తీర్థ ప్రసాదాలు అదేవిధంగా శతగోపురం కూడా ఈ శ్రీవారి భక్తులకి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు మీరు అందరూ తరించండి. అదేవిధంగా మనకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము గతంలో శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి టికెట్లు అక్టోబర్ నెల వరకు కూడా బుక్ చేసుకోవడం జరిగింది, మాకు దర్శనం అన్నది ఏ టైంకి ఉంటుందని అడుగుతున్నారండి. మనకి ఆల్రెడీ గతంలో ఎవరైతే ఆన్లైన్లో శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి టికెట్లు అక్టోబర్ నెల వరకు ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో అంటే మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెల వరకు కూడా ఈ 3 నెలలు ఎవరైతే ఆన్లైన్లో శ్రీవానికి సంబంధించినటువంటి టికెట్లు బుక్ చేసుకున్నారో మీకు ఎటువంటి టైము కానీ అదేవిధంగా రూల్స్ కానీ మారలేదండి. మీ టికెట్ మీద ఎటువంటి టైం ఉందో సేమ్ అదే టైంకి తిరుమల కొండపైన ముందు రోజు జేఓపి దగ్గర రిపోర్ట్ చేసి తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ స్వామివారి యొక్క దర్శనం అయితే మీకు కల్పించడం జరుగుతుంది. కేవలం ఇది ఎవరైతే ఆఫ్లైన్లో ఆగస్టు 1వ తారీఖు నుండి స్వామివారికి ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన టికెట్లు తీసుకుంటారో వీళ్ళకి మాత్రమే అండి ఈ టైం అయితే మారడం జరిగింది. అదేవిధంగా ఇద్దరికి కూడా కలిపి అంటే ఆఫ్లైన్లోను అదేవిధంగా ఆన్లైన్లో ఇద్దరికి కలిపి నవంబర్ 1వ తారీఖు నుండి మాత్రం అందరికీ ఒకే విధమైనటువంటి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు తిరుమల కొండపైన మీరు 10 గంటలకి టికెట్ తీసుకోవాలి ఆఫ్లైన్లోను. ఆన్లైన్లో అయితే 3 నెలల ముందుగానే ఈ అప్డేట్ రావడం జరుగుతుంది కాబట్టి మీరు అప్పుడు టికెట్ తీసుకుని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 దగ్గర రిపోర్ట్ చేసి సాయంత్రం 4:30 స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా నవంబర్ 1వ తారీఖు నుండి ఇద్దరికి కలిపి. ఇప్పుడైతే ఆఫ్లైన్లో ఎవరైతే తీసుకుంటారో వీళ్ళకి మాత్రమే ఆగస్టు 1వ తారీఖు నుండి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరొక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మనకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామన్ టికెట్లు తిరుపతిలో గో ప్రదక్షిణశాల దగ్గర అంటే అలిపిరి దగ్గరలో మనకి 50 టికెట్లు ఆఫ్లైన్లో ఇవ్వడం జరిగిందండి గతంలో. ఇప్పుడు కూడా మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి 50 టికెట్లు కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఇది కూడా మనకి ఆన్లైన్లోనే ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఒక నెల ముందుగానే శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామన్ టికెట్లు 150 టికెట్ల వరకు కూడా మనకి గతంలో ఆన్లైన్లో ఇచ్చేవారు. ఇప్పుడు ఆఫ్లైన్లో క్యాన్సిల్ చేసినటువంటి 50 టికెట్లు కూడా ఇందులో యాడ్ చేసి మొత్తం 200 టికెట్లు కూడా మనకి ఆన్లైన్లోనే ఈ స్వామివారి యొక్క శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామ టికెట్లు అన్నది ఆన్లైన్లోనే పూర్తిగా ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో క్యాన్సిల్ చేశారు కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వామన్ టికెట్లు ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి, శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వామన్ టికెట్ మనకి 1600 రూపాయలు ఉంటుంది. ఇందులోనే 300 రూపాయల దర్శన టికెట్ కూడా యాడ్ అయి ఉంటుందండి. వీళ్ళకి మధ్యాహ్నం 3 గంటలకైతే స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. ఇది భార్యాభర్త ఇద్దరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు ఈ వామన్ టికెట్లో పాల్గొని శ్రీవారి యొక్క దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే ఒక నెల ముందుగానే మనకి అప్డేటు ప్రతి నెల కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఒక నెల ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మరొక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు మనకి ఆన్లైన్లో 500 టికెట్ల వరకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది 3 నెలల ముందుగానే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆఫ్లైన్లో తిరుమల కొండపైన జీఓపి దగ్గర గోకులం విశ్రాంతి భవనం పక్కనే మనకి ఈ టికెట్లు 800 వరకు కూడా మీకు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. 200 టికెట్లు మీకు తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక రోజుకి 1500 వరకు కూడా మీకు స్వామివారి యొక్క ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన టికెట్లు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క ఉచిత SSD token టైంలో కూడా మార్పులు అన్నది రావడం జరిగిందండి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. మనకి గతంలో అయితే 2 గంటలకు ఇచ్చేవారు, మధ్యాహ్నం 2 గంటలకి. దాని తర్వాత తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల మధ్యాహ్నం 12 గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ప్రతి గంటకి కూడా ఈ స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఉదాహరణకి మధ్యాహ్నం 12 గంటలకి 5000 టికెట్లు SSD tokens అందుబాటులో ఉంటే ఈ 5000 టికెట్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటలకి 1000 టికెట్లు అందుబాటులో ఉంటే 1000 టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు కానీ, 4 గంటలకు కానీ, 5 గంటలకు కానీ ఎప్పటికప్పుడు ప్రతి గంటకి కూడా ఎన్ని SSD tokens అందుబాటులో ఉంటే అన్ని టోకెన్స్ కూడా ఎప్పటికప్పుడు శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ శ్రీవారి భక్తులు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులు ముందు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణునివాసంలో ఈ స్వామివారి యొక్క SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాలండి. దీని ఐడి ప్రూఫ్ కింద మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. మీరు టోకెన్ తీసుకున్నప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దాని మీద టైం అన్నది చాలా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఇన్ టైంలో మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీకు టోకెన్ టైం అన్నది ఎప్పటికప్పుడు మారడం జరుగుతుంది కాబట్టి మీరు ఈ విషయాన్ని తెలుసుకుని అక్కడ టీటీడీకి సంబంధించినటువంటి సిబ్బంది కానీ లేదా శ్రీవారి సేవ చేసేటువంటి భక్తులు కానీ వాళ్ళని అడిగి తెలుసుకుని టోకెన్ ఏ టైంకి ఇస్తారా అన్నది ఎంక్వైరీ చేసుకుని మీరు ఆ టైం వరకు అక్కడ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా మనకి స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఒక విషయం అడుగుతున్నారండి. టోకెన్ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు మాత్రమేనా మెట్ల మార్గం ద్వారా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది? టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మెట్ల మార్గం ద్వారా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారండి. మనకి టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఖచ్చితంగా మెట్ల మార్గం ద్వారానే నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు మెట్ల మార్గం ద్వారా మొక్కుబడి ఏమన్నా ఉన్నా సరే మీరు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి టోకెన్ దొరకకపోయినా సరే మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీకు సర్వదర్శనం లైన్ అందుబాటులో ఉంటుందండి. అంటే ఫ్రీ లైన్ అందుబాటులో ఉంటుంది. ఫ్రీ లైన్లోకి వెళ్ళి మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ తీసుకుంటే స్వామివారి యొక్క దర్శన టైం అన్నది కొద్దిగా తగ్గుతుందండి. అంటే ఉదాహరణకి 5 గంటల 6 గంటల సమయం పడుతుంది టోకెన్ తీసుకుంటే. టోకెన్ లేకపోతే స్వామివారి యొక్క దర్శనం 10 గంటల నుండి 15 గంటల సమయం పడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు తిరుమల కొండపైన స్వామివారి యొక్క భక్తుల యొక్క రద్దీ తక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు స్వామివారి యొక్క దర్శనానికి 10 గంటల నుండి 15 గంటల సమయం పడుతుందండి. చాలా తక్కువ టైం పడుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో 2 రకాల స్వామివారి యొక్క దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి, ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కాలినడకన తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటున్నారో వీళ్ళకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ దివ్య దర్శన టోకెన్ ఎవరైతే తీసుకుంటారో వీళ్ళకి ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మాత్రమే నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళేటువంటి మార్గం మధ్యలో 1200 మెట్టు దగ్గర దాన్ని తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎటువంటి టోకెన్ లేకుండా కూడా మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇదే అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు అలిపిరి మెట్ల మార్గం ద్వారానే నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. ఈ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు నడిచి వెళ్ళొచ్చు, లేదనుకుంటే మీ యొక్క వెహికల్లో కూడా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ ఓన్ వెహికల్లో కానీ ప్రైవేట్ వెహికల్లో కానీ ఏపీఎస్ఆర్టీసీ బస్ ద్వారా కూడా మీరు తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. SSD token తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఖచ్చితంగా నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. అదేవిధంగా టోకెన్ ఉన్నా లేకపోయినా సరే వేరే మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళొచ్చు. మనకి అలిపిరి మెట్లు ప్రతిరోజు కూడా తెల్లారి గంటలు 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. శ్రీవారి మెట్లు ప్రతిరోజు 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.